Jagityala జిల్లా ధర్మపురి నియోజకవర్గ వ్యాప్తంగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ధర్మపురి మండల కేంద్రంలో నవదుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గామాతకు విశేష పూజలు నిర్వహిస్తున్నారు. శనివారం రాత్రి మంటపం వద్ద వివిధ ఆకృతులతో దీపాలంకరణ భారీగా చేశారు. నరసింహస్వామివారి అనుబంధ దేవాలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయంలో దేవి అమ్మవారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. నియోజకవర్గంలోని ధర్మారం మండలం ఎర్రగుంట్లపల్లి శివారులో ఉన్న దుర్గామాత ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుపుతున్నారు. నాలుగో రోజులో భాగంగా నేడు అమ్మవారిని వివిధ రకాల కూరగాయలతో అలంకరించడం, అమ్మవారు శాకంబరి దేవిగా దివ్య దర్శనం ఇచ్చారు. దేశ రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని కాంక్షిస్తూ ఈ సందర్భంగా మహాచండీ శాంతి హోమాన్ని ఆలయ ఆవరణలో నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి హోమంలో పాల్గొని అమ్మవారి ఆశీర్వచనం తీసుకున్నారు.
సమేత శ్రీ మహాదుర్గాదేవి ఆలయంలో ఈరోజు నాలుగవ రోజు అమ్మవారి శాకంబరి అలంకరణ సందర్భంగా ఇక్కడ శ్రీ దేవాలయంలో మహా చండీ యాగం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు అమ్మ అన్నపూర్ణాదేవిగా మనం అమ్మవారిని అలంకరించి ఈరోజు చండీ యాగం నిర్వహించడం వల్ల ఆ చండీ యాగం వలన మన రాష్ట్ర ప్రజలంతా రైతులు మంచిగా సంతోషంగా ఉండాలని, చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళు పంటలు బాగా పండాలని, ఇక్కడ అందరూ బాగా ఉండాలని చెప్పేసి అమ్మవారి సన్నిధిలో మనం చండీ యాగం నిర్వహించడం జరుగుతుంది. కానీ అమ్మవారి దగ్గర మంచిగా చక్కగా అలంకరించిన కూరగాయలు మనం తీసుకొచ్చి రేపు మనం ఇక్కడ అమ్మవారి దగ్గర వంట వండినవి అవి అమ్మవారి దగ్గర సన్నిధికి చేరినాయి కాబట్టి అమ్మవారి దగ్గర చేరిన నీరు తీర్థం అవుతుంది. పుష్పం అది దేవునికి సంబంధించిన పుష్పం అవుతుంది. అమ్మవారికి మనం చేసిన ప్రసాదం మనకు మహా నైవేద్యం అవుతుంది. మనం ఆ యొక్క కూరగాయలు రేపు తీసుకొని అవన్నీ మనం వంట వండుకొని తినడం వల్ల అవన్నీ మనకు అమ్మవారి దగ్గర ఉండి మహాశక్తిని పొంది అవన్నీ మేము తినడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉన్ను.